Hello everyone, welcome to Scenic Treasures. ఈరోజు మేము 3 డేస్ ట్రిప్ కోసం స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ మనం kanipakam వెళ్దాం రండి. kanipakam బెంగళూరు నుంచి 177 కిలోమీటర్స్, తిరుపతి నుండి 67 కిలోమీటర్స్ అండ్ చిత్తూరు నుంచి 11 కిలోమీటర్స్ ఉంటుంది. kanipakam ఫ్రీక్వెంట్గా బస్సెస్ అందుబాటులో ఉంటాయి. నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసి చిత్తూరు రైల్వే స్టేషన్.
వెళ్ళేటప్పుడు
దారిలో హైవే పక్కన బ్రేక్ఫాస్ట్ కోసం ఆపాము. ఆ బ్రేక్ఫాస్ట్ కోసం ఆపిన హోటల్ దగ్గర ముందు ఈ చెట్టు కనిపించింది. ఆ ఫ్లవర్స్ చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇవి ఆ ఆకులు ఉన్నాయి కదా, ఆ ఆకులే ఈ కలర్లోకి మారుతున్నాయి కొన్ని రోజుల తర్వాత. చూడడానికి చాలా బాగా అనిపించింది. 2022 సంవత్సరంలో kanipakam ఆలయాన్ని పునర్నిర్మించారు. ఈ ఆలయం ఆర్కిటెక్చర్ మొత్తం ద్రవిడియన్ స్టైల్లో ఉంటుంది. ఈ ఆలయం బాహుదా నది తీరాన ఉంటుంది. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకి సుదర్శన హోమం చేస్తారు. kanipakam లో చాలా రకాల పూజలు అందుబాటులో ఉంటాయి. వాటిల్లో వాహన పూజ, సంకటహర గణపతి వ్రతం, పాలాభిషేకం. టికెట్ తీసుకొని మనం ఆ పూజలు చేయించుకోవచ్చు. ఇప్పుడు మనం kanipakam స్థల పురాణం గురించి తెలుసుకుందాం రండి. పూర్వం విహారపురి అనే ఊరిలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళంట. వాళ్ళలో ఒకరు గుడ్డి, ఒకరు చెవుడు, ఒకరు మూగవారు. వాళ్ళకి కొంచెం పొలం ఉంటే ఆ పొలంతో వాళ్ళు జీవిస్తుండేవాళ్ళు. ఒకరోజు పొలంలో నీళ్ళు అడుగంటడంతో ఆ బావిని మరింత తవ్వాలని చెప్పి గడ్డపారతో తవ్వుతుండగా ఒక రాయికి గడ్డపార తగిలి రక్తం వస్తుంది. ఆ రక్తం ప్రభావంతో వాళ్ళకి ఉన్న అంగవైకల్యం పోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తయారవుతారు. ఈ విషయం తెలుసుకున్న చుట్టుపక్కల వారంతా అక్కడికి చేరుకొని స్వామివారిని స్వయంభూ Vinayaka గా గుర్తించి అక్కడ కొబ్బరికాయలు కొడతారంట. ఆ కొబ్బరికాయల నుంచి వచ్చిన నీళ్ళంతా 1.25 ఎకరం పారుతుందంట. అందువల్ల ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలోని స్వామివారి విగ్రహం రోజు రోజుకి సైజ్ పెరుగుతుందంట. దీనికి నిదర్శనం ఏంటంటే 50 ఇయర్స్ బ్యాక్ స్వామివారికి చేపించిన కవచాలు ఇప్పుడు స్వామివారికి చిన్నవి అయిపోయాయంట. ఈ టెంపుల్లో varasiddi vinayaka స్వామి మనకి బావిలో దర్శనమిస్తారు. ఆ బావిలోని వాటరే మనకి టెంపుల్లో తీర్థంగా ఇస్తారు. తప్పకుండా తీసుకోండి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎవరైనా అబద్ధం చెప్తే ఈ గుడిలోకి తీసుకొచ్చి సత్యప్రమాణం చేయిస్తారంట. ఒకవేళ నిజంగా అబద్ధం చెప్పుంటే దేవుడు శిక్షిస్తాడని నమ్మకం. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు కూడా నిజాన్ని తెలుసుకోవడం కోసం ఈ గుడిలో సత్యప్రమాణం చేయించే వాళ్ళంట. ఈ టెంపుల్ మార్నింగ్ 4 గంటల నుండి నైట్ 8 గంటల దాకా ఓపెన్. ఈ ఆలయం 11వ శతాబ్దంలో చోళరాజుల కాలంలో నిర్మించబడింది.
లో ఉంటుంది.
Vinayaka chavithi రోజు నుండి మొదలుపెట్టి 21 రోజులు ప్రతి ఇయర్ బ్రహ్మోత్సవాలు జరుపుతారు ఇక్కడ. ఈ ఆలయానికి ఉన్న ఇంకొక ప్రత్యేకత, ఈ ఆలయం గణపతి పంచాయతన ఆలయం. ఎందుకంటే ఈ ఆలయానికి వాయువ్య భాగంలో మణికంఠేశ్వర ఆలయం ఉంటుంది. ఈ మణికంఠేశ్వర ఆలయంలో శివుడు, పార్వతీదేవి, సూర్య దేవాలయాలు ఉంటాయి. అలాగే ఈశాన్యంలో వరదరాజస్వామి ఆలయం ఉంటుంది.
మణికంఠేశ్వర స్వామి ఆలయం ముందున్న గార్డెన్లో చాలా రకాల విగ్రహాలు ప్రతిష్ఠించారు. వాటిలో అష్టగణపతులు, పార్వతీదేవి, శివుడు, సుబ్రహ్మణ్య స్వామి అన్ని విగ్రహాలు ఉన్నాయి. చూడడానికి చాలా బాగున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.